Hi friends, welcome back to our channel Jashu Shannu Vlogs. ఇవాల్టి వీడియో వచ్చేసి మొక్కజొన్న గారెలు అండ్ మొక్కజొన్న దోశ. ఆల్రెడీ ఈ వీడియోస్ నేను షార్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తున్నానండి. మన సబ్స్క్రైబర్లో ఒకరు ఫుల్ వీడియో కావాలని అడిగారు, వారి కోసం చేస్తున్నాను. సరే, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ప్రాసెస్లోకి వెళ్ళే ముందు మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి Jashu Shannu vlogs. First అయితే ఈ మొక్కజొన్న కంకుల్ని, నాటు కంకుల్ని ఇలా గింజలుగా తీసుకొని ఒక కనీసం ఒక టూ అవర్స్ అలా నానబెట్టుకున్న తర్వాత ఇలా ఒక మిక్సీ జార్ తీసుకొని నీళ్లు వంపుకుంటూ వేసుకోవాలండి. ఇలా కొన్ని వేసుకున్న తర్వాత అందులో కొద్దిగా అల్లము, కొద్దిగా పచ్చిమిరపకాయ, ఒక టూ త్రీ అలా పచ్చిమిరపకాయ తీసుకోండి, సరిపోతుంది. ఇలా గట్టిగా వేసుకోవాలి. నీళ్ళు అయితే సరిపోతాయండి, అందులో నానుంటాయి కాబట్టి ఎక్కువగా వాటర్ అయితే అవసరం లేదు వడలకి. నెక్స్ట్ దోశలకు కూడా సేమ్ అల్లము, పచ్చిమిరపకాయ అండ్ కొద్దిగా జీలకర్ర వేసుకోవాలండి దోశకి. మిక్సీ పట్టుకుందామండి. ఇలా మెత్తగా మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలండి. ఈ మిశ్రమాన్ని ఒక గిన్నెలోకి తీసుకుందాం. ఇందులో కొద్దిగా బియ్య పిండి కూడా వేసుకొని కలుపుకోవాలండి. ఒక త్రీ టీ స్పూన్స్ బియ్య పిండి, పొడి బియ్య పిండి అండి, వేసి కలుపుకోవాలి. మనం వేసిన బియ్య పిండి మొత్తం బాగా కలిసేటట్టు ఒకసారి మిశ్రమాన్ని మొత్తం కలుపుకోవాలండి. నెక్స్ట్ అందులో కొద్దిగా సాల్ట్ కూడా వేసి కలుపుకోవాలి. రుచికి సరిపడ సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. ఒకసారి మిశ్రమాన్ని మొత్తం బాగా కలుపుకొని ఇలా కలుపుకున్న పిండిని కాసేపు నాననిద్దామండి. ఆ లోపల మనం వడలకి ప్రిపేర్ చేసుకుందాం. దీన్ని కాసేపు పక్కన పెట్టుకుందాం. నెక్స్ట్ మనం ముందుగా మిక్సీ వేసి పెట్టుకున్న వడపిండిలో మనం కొద్దిగా ఆనియన్ కట్ చేసి వేసుకుందామండి. ఇలా కొద్దిగా ఆనియన్ మొత్తం పిండిలో బాగా కలిసేటట్టు బాగా పిసుకుతూ కలుపుకోవాలండి. నెక్స్ట్ పొయ్యి మీద ఒక కడాయి పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యే లోపల వడను వేసుకుందామండి. కొద్దిగా పిండిని తీసుకొని ఒక క్లాత్, తడి క్లాత్ మీద ఇలా చిన్నగా ప్రెస్ చేస్తూ వడను వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయ్యాక వడను తీసి అందులో వేద్దాం. ఆయిల్ హీట్ అయింది, మనం తీసుకున్న వడని వేసేద్దామండి. ఇలా ఒకదాని తర్వాత ఒకటి వడలు చేసుకొని వేసుకోవాలండి నిదానంగా.
ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వడలండి. ఇలా నిదానంగా వడలు మొత్తం కాల్చుకోవాలండి. ఇలా మనం తీసుకున్న వడలు మొత్తం ఒక సర్వింగ్ ప్లేట్లో తీసుకొని సర్వ్ చేసుకుందాం. చూడండి, ఎంతో రుచికరమైన మొక్కజొన్న రెడీ. నెక్స్ట్ దోశ. మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పిండిలో దోశ పిండిలాగా కలుపుకోవాలండి. పిండి మొత్తం బాగా ఒకసారి కలుపుకున్న తర్వాత దోశ వేసుకోవాలండి. చూడండి, పిండి మొత్తం. నెక్స్ట్ పొయ్యి మీద ఒక దోశ పాన్ పెట్టుకొని పెనం బాగా హీట్ అయిన తర్వాత పెట్టుకున్న తీసుకొని దోశ వేసుకోవాలండి. ఇలా కొద్దిగా పిండిని తీసుకొని దోశను వేసుకోవాలండి. ఇలా నిదానంగా తిప్పుతూ వేసుకోవాలి. దోశలు అయితే చాలా బాగా వస్తాయి. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి చూడండి. ఇలా దోశ వేశాక ఒకసారి మొత్తం బాగా కాలిన తర్వాత దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకొని దోశ వన్ సైడ్ బాగా కాలిన తర్వాత ఇలా నిదానంగా దోశని మరొక సైడ్కి టర్న్ చేసుకోవాలి. చూడండి, దోశ అయితే చాలా బాగా వస్తుంది. ఇలా టూ సైడ్స్ దోశ బాగా కాలిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుందామండి. ఇలా మనం వేసుకున్న దోశని ఒక సర్వింగ్ ప్లేట్లో తీసుకొని పల్లీ చట్నీతో సర్వ్ చేసుకుంటే ఎంతో రుచికరమైన మొక్కజొన్న దోశలు రెడీ అండి. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి అండి. Please like, share, subscribe my channel. Bye అండి.